వార్డు సచివాలయాలు ఉద్యోగులు రెగ్యులరైజేషన్ మీద నిర్ణయం అట. కొత్తగా 62 అన్నా క్యాంటీన్లు, పోలవరం, అమరావతి స్టీల్ ప్లాంట్తో సహా పలు అంశాలపై కీలక చర్చ. దీని తర్వాత ఆయన దావోస్ వెళ్ళబోతున్నారు. 150 రకాల సేవలు అందించే వాట్సాప్ గవర్నెన్స్ నిర్ణయం తీసుకునే ఛాన్స్ అట.
అంటే ఇది మళ్ళీ ఇంకో కొత్త సమస్య ఆంధ్రప్రదేశ్లో రాబోతుంది అనిపిస్తుంది. ఒకటి విశాఖ ఉక్కు గురించి మనం మాట్లాడాము, ఇంతవరకు కేంద్రం ప్రైవేటీకరణ లేదని చెప్పాలి. పోలవరం గురించి కేంద్రం నుంచి మనకు స్పష్టమైన ప్రకటన రావాలి. ఈ రెండు కేంద్రం పరిధిలోవి. పోలవరంలో డయాఫ్రామ్ వాల్ నిర్మాణం రేపు మళ్ళీ మరో శ్రీకారం చుడతారని చెప్తున్నారు.
స్టార్ట్ చేస్తున్నారు.
కానీ దీని మీద కేంద్రం నుంచి మేము ఫలానా విధానం చేస్తున్నాము అని చెప్తే కానీ మనకు రేపు కట్టుబడి ఉండే పరిస్థితి ఉండదు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి అయినా మళ్ళీ చంద్రబాబు అయినా మళ్ళీ ఇవే సమస్యలు, తర్వాత వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇద్దరి మధ్య మూడో వాడికి లాభం అని అసలు బాధ్యత మోయాల్సిన కేంద్రం పెద విప్పడం లేదు. సో డయాఫ్రమ్ వాల్ కావాలి, ఇప్పుడైనా కేంద్రం చెప్పాల్సిన అవసరం ఉంది. మూడోది వర్మ రాష్ట్రానికి సంబంధించి ఇతర అంశాలు అలా ఉంచి కీలకమైంది వాలంటీర్లకు సంబంధించిన చర్చ దాదాపు ముగిసిపోయినట్టే కనిపిస్తుంది. ఎందుకంటే వాలంటీర్లను మళ్ళీ చేయటం కానీ వాళ్ళే రాజీనామాలు చేస్తే మేమేం చేస్తాము, లేకపోతే వాళ్ళ పదవులను ఉద్యోగాలను ఖాయం చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఉత్తర్వు ఇవ్వలేదు కాబట్టి మేమేం చేయలేకపోతున్నాము, సో వాలంటీర్ల రోల్ ఫినిష్ అయిపోయిందేమో అనే ఒక సందేహం కలుగుతుంది.
అవును.
అంతటితో ఆగడం లేదు ఎన్డీ కూటమి ప్రభుత్వం. సచివాలయాలకు కూడా వీళ్ళు కొంచెం రేషనలైజేషన్ పేరుతో సచివాలయ సిబ్బందిని కూడా కోత కొయ్యబోతున్నారు అనేది చాలా స్పష్టం. దీని మీద వాళ్ళు చెప్పేశారు, చాలా చోట్ల అవసరాన్ని మించి ఉన్నారు. దీన్ని రెండు రకాలుగా మారుస్తారు. మల్టీ టాస్కర్స్, మల్టీ బాధ్యతలు నిర్వహించే వాళ్ళు, సింగిల్గా కనిపెట్టుకొని ఉండేవాళ్ళు. ఈ మల్టీ టాస్కర్స్ అనే వాళ్ళను డ్యూటీస్ చేసే వాళ్ళని ఉంచుకొని మిగతా వాళ్ళని నెమ్మదిగా తగ్గించాలని. అంటే వాలంటీర్ల తర్వాత సచివాలయ సిబ్బంది మీద కూడా వేటు పడుతుంది, వాళ్ళు తగ్గుతారు.
ఓకే.
దానికి ఈరోజు దానికి ఒక లెజిటిమసీ, చట్టబద్ధత ఇచ్చే పని క్యాబినెట్ చేయొచ్చు. దీనికోసం కమిటీని వేయడము లేదా పరిశీలించాలని చెప్పడము ఏదో చేయొచ్చు. కానీ ఒకటి వీళ్ళని నియమించింది జగన్మోహన్ రెడ్డి, ఆయనకు ఉపయోగపడ్డారు కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం పూర్తిగా వాళ్ళందరినీ వదిలించుకుందామని ఆలోచించడం మటుకు యువతకు చాలా పెద్ద అది చాలా ఇబ్బందే కాదు. వాళ్ళ జీవితాలు ఒక 5 ఏళ్ళు వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళది ఏముందండి, మీరు చెప్పినట్టు వింటారు రేపు పొద్దున. వాళ్ళు ప్రజల కోసం పనిచేయాలనేది ముఖ్యం తప్ప వాళ్ళేదో శాశ్వతంగా జగన్మోహన్ రెడ్డికి చాలా వీర విధేయులై ఉన్నారని భావించి లేకుండా చేయటం అది సరికాదు. మూడోది పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ లేకుండా సాగదీసి ఇప్పుడు 6-7 నెలలు అయిన తర్వాత దాదాపు ఏడాది వరకు ఈ కుర్రాళ్ళు, అమ్మాయిలు అక్కడ ఉండే మామూలు లోకల్ వాళ్ళని ఇంత అనిశ్చితికి గురి చేయడం సరికాదు. సచివాలయాలను ఎలా సద్వినియోగం చేసుకోవాలి, చాలా పనులు ఉన్నాయి ఇప్పటికీ. మీరు సచివాలయ సిబ్బందిని తగ్గించడానికి వాట్సాప్ రూల్ అనేది తీసుకురావడానికి రెండింటికి అవినాభావ సంబంధం ఉంది. అన్నీ వాట్సాప్లో తెలిసిపోతున్నప్పుడు మళ్ళీ దీనికోసం మనుషులు మళ్ళీ వీళ్ళు వెళ్ళటం అని.
అవును.
వాట్సాప్ను ఉపయోగిస్తే ఉపయోగించండి, కానీ అంత సులభంగా చిటికా వేస్తేనే పరిపాలన జరిగిపోతే ప్రపంచంలో ఇవన్నీ ఉండేవి కాదు. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు మనం పొద్దున్న లేస్తే జొమాటోలు, స్విగ్గీలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి మరి? ఉదాహరణకు వాట్సాప్ తర్వాత అయినా మనుషులు కావాల్సిందే కదా.
అవును.
ఇక్కడ ప్రశ్న మనుషులు అనవసరంగా కాదు, వాళ్ళ మనుషులు ఉండకూడదు, మా మనుషులు రావాలి. దానికోసం ఈ రకరకాల విన్యాసాలు చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఉరిమి ఉరిమి ఏదో దీని మీద పెనం మీద పడినట్టుగా ప్రతి చోట ఈ అవుట్సోర్సింగ్ సిబ్బంది, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అంగన్వాడీలు, కుక్కులు, ఇది మధ్యాహ్న భోజన వంటలక్కలు వీళ్ళ మీద పడుతున్నారండి. ఇది మటుకు చాలా దారుణం అండి. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీలు వచ్చి మీరు పార్టీలో చేర్చుకుంటారా? పెద్ద పెద్ద బడాబాబులకేమో పునరావాసం కల్పిస్తారా? ఈ చిన్న ఉద్యోగులు పనిచేసే వాళ్ళనేమో తొలగిస్తారా? ఏంటండి ఇది? దీని గురించి మానవీయ దృష్టితో, మానవతా దృష్టితో కూడా ఆలోచించాలి, కేవలం రాజకీయ దృష్టే కాదు. ఇంకో ముఖ్యమైన అంశం, దేశంలో నిరుద్యోగం పెరుగుతుంది, ఉపాధి తగ్గుతుంది. మంచో చెడ్డ ఒక 5,000 వస్తాయి, దాంతో మేము బతికేద్దామని కొన్ని లక్షల మంది బతికేస్తుంటే వాళ్ళని అలా ఉంచటం ప్రభుత్వానికి, సమాజానికి మంచిది. వాళ్ళను ఖాళీ చేస్తే, idle man's brain is devil's workshop అని, వాళ్ళు ఖాళీగా వస్తే దానివల్ల కలిగే ఇవి కూడా చాలా ఉంటాయి.
సార్
చూడాలి మరి మంత్రివర్గం ఫైనల్గా ఏం చెప్తుందో. నేనైతే మటుకు యువతకు ఉన్న పని తీసేయద్దు, ఎలా ఉపయోగించుకోవాలో ఆలోచించండి. మనం అందుకోలేని రంగాలు ఇప్పటికీ చాలా ఉన్నాయి, వాటిని అందుకోవడానికి ప్రయత్నించండి, వాళ్ళ స్కిల్ పెంచండి.
సార్ సార్ భవిష్యత్తులో సెలబ్రిటీ.